అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్లతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవని ముగించడానికి ప్రయత్నాలు చేస్తారు. మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆ గొడవల్లో మీకు గాయాలు తగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు అయితే స్వల్పంగా ఉంటాయి. వేల ప్రకారం తినడానికి ప్రాధాన్యం ఇవ్వండి. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. మనోనిగ్రహానికి ప్రయత్నించండి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించడానికి దైవ ధ్యానం అవసరం అవుతుంది. శారీరక అనారోగ్యంతో బాధపడుతున్న వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హెల్త్ చెకప్ చేయించుకోండి. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ధన వ్యయం అయితే తప్పదు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన వ్యక్తుల్ని కలిసి మాట్లాడేటప్పుడు తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. అన్ని రంగాల్లో అద్భుత విజయాలను సాధించగలుగుతారు. నూతన కార్యాలను ప్రారంభిస్తారు. రుణ విముక్తి లభిస్తుంది. మానసిక ఆనందం కలుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఏ విషయంలోనూ స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. ఈ రోజు విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు అయితే అందుతుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చల సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆకస్మిక ధననష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగడం మంచిది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు చూసినట్లయితే అనవసర వ్యయ ప్రయాసాలు చేయకండి. ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక మనోవిచారాన్ని పొందేటటువంటి విషయాలకు ఈరోజు దూరంగా ఉంటే మేలు. నిద్రలేమి సమస్య వల్ల బాధపడుతున్నారు. ధన నష్టం ఏర్పడకుండా చూసుకోండి. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. నూతన వస్త్రాభరణాలు ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనించాల్సి ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు చేస్తారు. విద్యార్థులైతే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. ఉపాధ్యాయుల మన్ననలు అందుకుంటారు. ఇక లక్కీ సంఖ్య 24 మరియు లక్కీ కలర్ అయితే పసుపు. ఇక నేటి పరిహారం కనుక మనం చూస్తున్నట్లయితే ఈ రోజు పరిహారం కొరకు నల్ల పసుపు కొమ్మలు 5 తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటను ధూపం వేసిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా 3 రోజుల వరకు వేలాడదీసిన తర్వాత మూడో రోజు ఉదయాన్నే లేచి సూర్యుడు రాకమునిపే ఆ మూటను తీసుకుని వెళ్ళి పారేటటువంటి నీళ్ళలో వదిలివేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి గ్రహచలనం రీత్యా మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.